దాశరథి కృష్ణమాచార్య పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై ఇరవై రెండున వరంగల్ జిల్లా గూడూరులో జన్మించారు. ప్రస్తుతం ఈ గ్రామం ఖమ్మం జిల్లాలో ఉంది. ఉర్దూలో మెట్రిక్యులేషన్, భోపాల్ విశ్వవిద్యాలయం నుంచి ఇంటర్మీడియట్, ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఇంగ్లీష్ సాహిత్యంలో బీఏ చదివారు. సంస్కృతం, ఆంగ్లం, ఉర్దూ భాషల్లో పండితుడైన దాశరథి చిన్నతనంలోనే పద్యం అల్లికలో ప్రావీణ్యం సంపాదించారు. హైదరాబాద్ సంస్థానంలో నిజాం పాలనలో అరాచక ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో పాలు పంచుకున్నారు. సాహిత్యంలో దాశరథి అనేక ప్రక్రియల్లో కృషి చేశారు. కథలు, నాటికలు, సినిమా పాటలు, కవితలు రాశారు. నిజాం పాలనలో రకరకాల హింసలను అనుభవిస్తున్న తెలంగాణ ప్రజలను చూసి దాశరథి చలించిపోయారు. పీడిత ప్రజల గొంతుకగా మారి నినదించారు. రైతుదే తెలంగాణము రైతుదే, ముసలి నక్కకు రాచరికంబు దక్కునే అని గర్జించారు. దగాకోరు బటాచో.